కథ పేరు అలీబాబా మరియు నలభై దొంగలు. ఒక గ్రామంలో అలీబాబా అనే పేద మిర్చి కోతలవాడు ఉండేవాడు. రోజూ అడవిలోకి వెళ్లి మిర్చెలు కోసి గ్రామంలో అమ్మేవాడు. ఒకరోజు అడవిలో పని చేస్తుండగా దూరంగా కొంతమంది గుర్రాలపై వస్తున్నట్టు గమనించాడు. వెంటనే అతను ఒక చెట్టు మీదకి ఎక్కి దాగిపోయాడు. అది నలభై మంది దొంగల గుంపు. వారు ఒక పెద్ద గుట్ట దగ్గరికి వచ్చి, వారి నాయకుడు మంత్రపదంగా ఇలా చెప్పాడు. కుల్జా సీమ్ సీమ్. గుట్ట ఓపెన్ అయింది. దొంగలు అందులోకి వెళ్లి బంగారంలు, వెండిలు, నవరత్నాలు అన్నీ ఉంచారు. తర్వాత వారు మళ్లీ బయటికి వచ్చి, మళ్లీ అదే మాట పలికాడు. గుట్ట మూసుకుంది. వాళ్లు వెళ్ళాక అలీబాబా అడుగుతాడుగా వచ్చి అదే మాట అన్నాడు. కుల్జా సీమ్ సీమ్. అది ఓపెన్ అయింది. లోపల దొంగల ఖజానా ఉంది. అలీబాబా తనకు సరిపోయేంత మాత్రంగా బంగారం తీసుకుని ఇంటికి వచ్చాడు. అతడి సోదరుడు కాసిం ఈ విషయానికి తెలుసుకుని అప్రతిష్టగా ఆ గుట్టకి వెళ్ళాడు. కాని తిరిగి వచ్చేలోపే మాట మర్చిపోయాడు. దొంగలు వచ్చి చూసి అతన్ని పట్టుకొని చంపేశారు. దీనివల్ల అలీ బాబా జాగ్రత్తగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. దొంగలు అతని ఇంటి గురించి తెలుసుకొని పక్కింటి బురద పొదిలో దాచబడ్డ డబ్బాల బిందెల్లో దాగి వచ్చారు. కాని అలీ బాబా యొక్క తెలివైన పని మేడం మర్గినా, మాజీనా వాళ్లని గమనించి ప్రతి బిందెలో వేడి నూనె పోసింది. దాంతో దొంగలన్నీ మరిచిపోయారు. చివరికి దొంగల నాయకుడు స్వయంగా వచ్చి మర్గినాతో బంధువు అన్నట్టు నటించాడు. కాని మర్గినా తన తెలివితో అతన్ని కూడా ఓ డాన్స్ సమయంలో మట్టుపెట్టింది. అలీబాబా చివరకు దొంగల ఖజానా సమాజ సేవకు వినియోగిస్తూ శాంతియుత జీవితాన్ని గడిపాడు.